ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు మనకి ఇచ్చినటువంటి అనుదిన ఆహారం వేకప్ వర్డ్ యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును అని దేవుడు ఇక్కడ సెలవివ్వటాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క వచనాన్ని ఆధారం చేసుకుని ఈ యొక్క అధ్యాయాన్ని ఒకసారి మనం ధ్యానించినట్లయితే, ఈ అధ్యాయము ద్వారా దేవుడు తన ప్రజలైనటువంటి వారి పట్ల, నిబంధన జనులుగా ఉన్నటువంటి తన ప్రజల పట్ల మరి ఎంతటి గొప్ప ఆసక్తి కలిగి ఉన్నాడో, ఎంతటి ప్రేమను కనపరుస్తూ ఉన్నాడో, ఏ రీతిగా వారి పట్ల ఆతృత కలిగి వారిని చేర్చుకొని, వారిని సమకూర్చి, వారిని బలపరిచి, వారిని స్థిరపరిచి, వారిని విస్తరింపచేసి, వారితో నిబంధనను తిరిగి మరి ఆ నిబంధనలో తిరిగి వారిని బలపరిచి వారిని ఏ రీతిగా ఆశీర్వదించాలనుకుంటున్నాడో, ఏ రీతిగా వారిని సమకూర్చాలనుకుంటున్నాడో ఆ విషయాలన్నీ కూడా ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకొనవచ్చు. ఈ అధ్యాయంలో మరి మనము ఉన్నటువంటి 17 వచనాలను కూడా మరి క్లుప్తంగా ధ్యానించినట్లయితే దేవుడు తన ప్రజల పట్ల ఉన్నటువంటి గొప్ప ఆసక్తిని మనం గ్రహించగలుగుతాం. మొట్టమొదటిగా మరి 6వ వచనము, 54వ అధ్యాయము యెషయా గ్రంథము 6వ వచనంలో ఉన్నటువంటి మాటను ఒక్కసారి మనం ధ్యానించినట్లయితే, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు. సర్వలోకమునకు దేవుడు అని పిలువబడుతున్నటువంటి మన తండ్రి అయినటువంటి దేవుడు ఏమని సెలవిస్తూ ఉన్నాడు అంటే, విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లుగా తృణీకరింపబడిన యవ్వనపు భార్యను పురుషుడు రప్పించునట్లును యెహోవా నిన్ను పిలచుచున్నాడు. మొట్టమొదటిగా దేవుడు రమ్మని పిలుచుచున్నాడు. నూతన నిబంధనలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, ఆయన కూడా ఇదే రీతిగా ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాడు, పిలుచుచున్నాడు. ప్రయాసపడి భారము మోయుచున్న సమస్తమైన వార్లారా నా యొద్దకు రండి అని ఆయన పిలుచుచున్నాడు. ఇక్కడ కూడా దేవుడు పిలుచుచున్నాడు. ఎలా పిలుచుచున్నాడు అంటే, విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను, విడవబడినటువంటి భార్యను భర్త విడిచిపెట్టేసి మరి ఆ భార్యను దుఃఖాక్రాంతులుగా చేసినటువంటి పరిస్థితి, అటువంటి దుఃఖంతో మునిగిపోయినటువంటి ఆ భార్యను తిరిగి ఆ భర్త పిలుచుచున్నటువంటి రీతిగా తృణీకరింపబడినటువంటి యవ్వనపు భార్యను ఆ యొక్క భర్త తిరిగి చేర్చుకొనునేటువంటి రీతిగా, తిరిగి పిలుచుచున్నటువంటి రీతిగా దేవుడు నిన్ను పిలుచుచున్నాడు అని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుని యొక్క మాటను మన్నించి, దేవుని యొక్క ఆహ్వానాన్ని ఎవరైతే స్వీకరించి దేవుని దగ్గరకు రావటానికి ఇష్టపడతారో వారి పట్ల ఆయన ఏ ఏ కార్యములు చేయబోతూ ఉన్నాడో ఆ యొక్క కార్యములన్నిటిని గురించి ఈ యొక్క అధ్యాయంలో మరి దేవుడు తన దాసుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా తెలియచేయటం జరిగింది. మొట్టమొదటి వచనాన్ని మనం చూచినప్పుడు, గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తుము, ప్రసవవేదన పడని దాన జయకీర్తన నెత్తి ఆనందపడము, సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే ఈ యొక్క మాటను మరింత లోతుగా ఇప్పుడు మనం ధ్యానించటం లేదు, కానీ క్లుప్తంగా ఈ యొక్క వచనాన్ని మనం ధ్యానించినట్లయితే జయగీతం ఎత్తుట, జయగీతము. ఎప్పుడు జయగీతం ఎత్తుతాం? ఎప్పుడు విజయగీతాన్ని ఎత్తుతాం అంటే ఎప్పుడైతే మనం ఆనందంతో ఉంటామో. భక్తుడైనటువంటి యాకోబు తన పత్రికలో తెలియచేసినటువంటి రీతిగా, మీలో ఎవడైనాను సంతోషముగా ఉన్నాడా, వాడు కీర్తనలు పాడాలి. ఇక్కడ జయగీతము, జయ కీర్తనను ఎప్పుడు మనం పాడతాము అంటే మన హృదయము సంతోషముతో నింపబడినప్పుడు, ఆనందముతో నింపబడినప్పుడు. కాబట్టి 6వ వచనంలో దేవుడు పిలుచుచున్నాడు అనేటువంటి మాటను మనం విని ఆయన మాటకు లోబడి ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఆయన మనలను సంతోషముతో నింపుతాడు, ఆనందముతో నింపుతాడు. మనకున్న దుఃఖమును తొలగించి తిరిగి మనల్ని నిర్మించటానికి మనల్ని సమకూర్చి మనల్ని ఆనందముతో నింపుతాను అని దేవుడు ఈ యొక్క వచనము ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అదే రీతిగా 2, 3 వచనాలను మనం చూచినట్లయితే, నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము, కుడివైపునకు ఎడంవైపునకు నీవు వ్యాపించెదువు, నీ సంతానము అన్య దేశముల దేశమును స్వాధీనపరుచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. అనగా విస్తరింపచేస్తాను, అభివృద్ధి కలగ చేస్తాను. నీవు తిరిగి నా మాటను విని నా మాటను నీవు అంగీకరించి నా యొద్దకు వచ్చినట్లయితే నిన్ను విస్తరింపచేస్తా, నిన్ను అభివృద్ధి చేస్తాను అని ఈ యొక్క 2, 3 వచనాల ద్వారా మనం అర్థం చేసుకొనవచ్చు. మరి 5వ వచనంలో మనం చూచినట్లయితే, నీ వైవిధ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు, నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇక్కడ ఒక నిందను కొట్టివేస్తాను అంటున్నాడు. ఇక నీ యొక్క నిందను నీవు ఎన్నడూ కూడా జ్ఞాపకము చేసుకొనవు అంటున్నాడు. ఏమిటి ఆ నింద అంటే నీ వైదవ్యపు నింద. వైదవ్యపు నింద అంటే భర్త తన భార్యను విడిచిపెట్టినప్పుడు భార్యకు వచ్చేటువంటి నింద. లోకము ఆ భర్త ఆ భార్యను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఏ రీతిగా అయితే ఆ భార్యను నిందిస్తూ ఉంటారో ఆ నిందను నేను తొలగిస్తాను. ఎందుకంటే నేను నీకు భర్తగా, ఆ భర్త అంటే నడిపించేటువంటి వాడు, బాధ్యతను తీసుకునేటువంటి వాడిగా నేను ఉంటాను. నిన్ను సృజించినటువంటి నేను నీకు భర్త అయి ఉండి నీకున్నటువంటి నిందలను నేను తొలగిస్తాను అని దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మరి అదే రీతిగా 7వ వచనాన్ని మనం చూచినట్లయితే, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదును, తిరిగి సమకూరుస్తాను. నీ మీద నేను కోపము చూపి నిన్ను ఒక్క నిమిషం మాత్రమే నేను విసర్జించాను, కానీ ఇప్పుడు నేను నిన్ను పిలుచుచున్నాను, నిన్ను తిరిగి చేర్చుకొని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చాలని ఆశపడుతున్నాను అని దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఇంకా 8వ వచనంలో ఏమంటున్నాడు అంటే, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైనటువంటి కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి, ఎంతటి గొప్ప ఆసక్తిని తన ప్రజలైనటువంటి వారి పట్ల ఆయన కలిగి ఉన్నాడు. ఒకవేళ ఆయన మాటను మన్నించి పడిపోయినటువంటి వారు, దూరమైపోయినటువంటి వారు, దేవుడికి నన్ను దృష్టించి చూస్తాడా, దేవుడు నన్ను పట్టించుకుంటాడా, దేవుడు నా పాపములను క్షమిస్తాడా, నన్ను తిరిగి చేర్చుకుంటాడా, తిరిగి సమకూర్చుకుంటాడా అని ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే దుఃఖపడుతున్నారో, ఎవరైతే ఆశను కోల్పోయి నిరాశలతో బ్రతుకుతున్నారో, ఈ యొక్క ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడి ఆదరణ లేనటువంటి స్థితిలో ఉంటారో అట్టి వారందరికీ కూడా నాటి ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు, ఈరోజు ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తమందు కడగబడి మరి లోకంలో పడిపోయి దేవునికి దూరమైపోయినటువంటి స్థితిలో తిరిగి దేవుని యొద్దకు వెళ్ళాలని ఆశ కలిగి ఎవరైతే ఉంటారో అట్టి వారందరికీ కూడా ఈ యొక్క వాగ్దానాలు, ఈ యొక్క మాటల్లో, ఈ యొక్క అధ్యాయంలో చెప్పబడినటువంటి మరి దేవుని యొక్క నిబంధనలే కానీ, దేవుని ఆశీర్వాదాలే కానీ, దేవుని కృపే కానీ, ఇవన్నీ కూడా మనకు కూడా మరి వర్తించేవి, ఇవి మనకు కూడా సంబంధించినవి. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనందరము కూడా అబ్రహాము సంతానంలో చేర్చబడ్డాం. అబ్రహాము సంతానంలో చేర్చబడినటువంటి మనకు మరి ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి వాగ్దానాలన్నిటినీ కూడా మనము పొందటానికి అర్హులుగా ఉన్నాం. అందుకనే ఒకవేళ దేవుడి మాటను ఆలకించి ప్రయాసపడి భారము మోస్తున్నటువంటి మనము మన భారమును తొలగించుకోవాలని, మన ప్రయాసము తొలగించుకోవాలని ఆయన పిలుచుచుండగా ఆయన పిలుపునకు లోబడి ఆయన తట్టు తిరిగినట్లయితే, ఆయన దగ్గరికి వచ్చినట్లయితే మొట్టమొదటిగా ఏమిస్తానంటున్నాడు? సంతోషం ఇస్తానంటున్నాడు. మొట్టమొదటిగా సంతోషంతో నింపుతాను అంటున్నాడు. రెండవదిగా 2, 3 వచనాలను బట్టి ఆయన గుడారమును విశాలపరుస్తున్నాను, అభివృద్ధి చెందిస్తాను, అభివృద్ధి చెందిస్తాను అని తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా 4వ వచనాన్ని బట్టి భయమును తొలగిస్తాను, సిగ్గుపడాల్సినటువంటి పని ఏమాత్రము కూడా లేనే లేదు అని తెలియచేస్తున్నాడు. 5వ వచనమును బట్టి ఏమంటున్నాడంటే నిందను కొట్టివేస్తానని తెలియచేస్తున్నాడు. 7, 8 వచనాలతో ఏమని చెప్తున్నాడంటే గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చుతాను, గొప్ప వాత్సల్యము నీ పట్ల నేను చూపుతాను, నిత్యమైనటువంటి కృపతో నీకు వాత్సల్యమును చూపుదును అని విమోచకుడుగా దేవుడు మనకి సెలవివ్వటాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా 9వ వచనంలో ఇంకా ఏమేమి ఆయన మన పట్ల చేయాలనుకుంటున్నాడు. దేవుని తట్టు మనం తిరిగినట్లయితే, దేవుడు పిలుపును అంగీకరించి ఆయన దగ్గరకు రావటానికి మనం ఇష్టపడితే దేవుడు తన యొద్దకు తిరిగి వస్తున్నటువంటి వారి పట్ల ఆయనకున్న ఉద్దేశాలు, ఆయనకున్న తలంపులు, ఆయనకున్న ఆలోచనలు, వారిని తిరిగి ఏ రీతిగా సమకూర్చి వారిని ఏ రీతిగా కట్టాలని దేవుడు ఆశపడుతున్నాడో ఆ యొక్క విషయాలన్నిటినీ కూడా ప్రవక్త ద్వారా ఆనాడు ఇశ్రాయేలీలకు తెలియచేశాడు. ఈరోజు ఈ యొక్క లేఖముల ద్వారా మనందరికీ కూడా దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. 9వ వచనంలో నోవాహు కాలమున జలప్రళయమును గూర్చి నేను చేసినట్లు చేయుదును, జలములు భూమి మీదకి ఇకను పొర్లి రావని నోవాహు కాలమున నేను ఒట్టు పెట్టుకొనినట్లు నీ మీద కోపముగా నుండననియు నిన్ను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకొనుచున్నాను. ఏమని తెలియచేస్తున్నాడు? ఒకప్పుడు నోవాహు కాలంలో ఆ జలప్రళయం వచ్చి మానవులందరూ కూడా చనిపోతే ఆ యొక్క చనిపోయినటువంటి వారందరినీ బట్టి దేవుడు సంతాపపడ్డాడు. సంతాపపడి అప్పుడు ఒక నిబంధన చేశాడు. ఏమిటి ఆ నిబంధన అంటే, ఈ రీతిగా ఇక జలప్రళయమును నేను ఎప్పుడు భూమి మీదకి నేను రప్పించను అని ఆయన ఒట్టు పెట్టుకున్నాడు. ఇప్పుడు అదే రీతిగా ఆయన ఏమని ఒట్టు పెట్టి చెప్తున్నాడు అంటే, నీ మీద నా కోపమును నేను చూపించను, నీవు నా దగ్గరకు వచ్చినట్లయితే నిన్ను గద్దించటం కానీ, నీ పాపమును నేను జ్ఞాపకం చేసుకొని నీ మీద కోపపడటం కానీ, నిన్ను శిక్షించటం కానీ నేను చెయ్యను.
నీవు నా దగ్గరికి వచ్చినట్లయితే నీ మీద నా కోపం పడనివ్వను, నిన్ను నేను శిక్షింపను, నిన్ను నేను గద్దింపను. కాబట్టి నీవు ఏమాత్రము భయపడవద్దు, నా యొద్దకు తిరిగి రమ్మని దేవుడు మరి ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాడు. 10వ వచనంలో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప విడిచిపోదు. ఇక నుంచి నా కృప విడిచిపోదు. ఎంతో బలమైనటువంటి కృప, శాశ్వతమైనటువంటి కృపతో నేను నీ పట్ల గొప్ప వాత్సల్యమును చూపటానికి నేను ఆశ కలిగి ఉన్నాను అని ఇంకా ఏమని తెలియచేస్తున్నాడంటే, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు మన యందు జాలిపడి మనలను సమకూర్చి మన పట్ల మరి శాశ్వతమైనటువంటి నిబంధనను మరి చేసి ఆ నిబంధనలో మనలను కృప ద్వారా బలపరచాలని దేవుడు గొప్ప ఆశ కలిగి ఉన్నాడు. అందుకని 11వ వచనంలో, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నువ్వు దేవుని దగ్గరికి రాకుండా దేవుణ్ణి విడిచి లోకంలో అనేకమైనటువంటి సమస్యల చేత, అనేకమైనటువంటి ఇబ్బందుల చేత, శత్రువుల చేత ఆదరణ లేక గాలి వానల చేత కొట్టబడుతున్నటువంటి ఓడవలే నావవలే అలలకు ఎదురీదుతూ ఆదరణ లేనటువంటి స్థితిలో మరి దుఃఖాక్రాంతులు అయినటువంటి స్థితిలో ఉన్నటువంటి నీవు నా మాటను విని నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి నా యొద్దకు నీవు వచ్చినట్లయితే నేను నీలాంజనముతో నీ కట్టడమును కట్టుదును, నిన్ను తిరిగి నేను కడతాను. నీలాంజనము అంటే అది ఒక విలువైనటువంటి మెటల్, దాన్ని యాంటీమోనీ అంటారు. అది విలువైనటువంటిది, బలమైనటువంటిది, స్థిరమైనటువంటిది. అటువంటి మరి మెటల్తో ఒక పట్టణమును కట్టినట్లుగా నీలముతో నీ పునాదులు వేయుదును, మాణిక్యములతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. అంటే ఒక విలువైనటువంటి, బలమైనటువంటి, స్థిరమైనటువంటి రాళ్లతోనూ మెటల్స్తోనూ రత్నములతోనూ ఒక పట్టణమును స్థిరమైనదిగా కట్టబడుతున్నట్లుగా నేను నిన్ను తిరిగి కడతాను. నీ జీవితాన్ని కడతాను, నీ భక్తి జీవితాన్ని కడతాను, నీ విశ్వాస జీవితాన్ని కడతాను, నీతో నిబంధన చేస్తాను, నీ మీద నా కోపమును పడనివ్వను, నీ యొక్క నిందను తొలగిస్తాను, నీ యొక్క భయమును తొలగిస్తాను, నీకు ఉన్నటువంటి ఆ యొక్క అవమానమును, సిగ్గును నేను తొలగిస్తాను, నిన్ను విస్తరింపజేస్తాను, నీకు సంతోషాన్ని అనుగ్రహిస్తాను, నీకు సమాధానమును ఇస్తాను, నీ పట్ల నేను కృపను చూపుతాను, నీ పట్ల నేను నిబంధనను స్థిరపరుస్తాను అని ఎన్ని వాగ్దానాలను ఈ యొక్క అధ్యాయంలో తెలియజేస్తున్నాడు. ఎన్ని మరి ఆయన యొక్క మరి కృపను బట్టి ఎన్ని కార్యాలు తన దగ్గరకు రాబోతున్నటువంటి వారికి ఆయన చేయటానికి ఇష్టపడుతున్నాడో ఆ విషయాలన్నీ కూడా ఈ యొక్క అధ్యాయంలో మనం తెలుసుకోగలం. ఈ యొక్క మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆయన తన ప్రజలైనటువంటి వారి పట్ల గొప్ప ఆసక్తి కలిగి ఉన్నాడు. వారు పడిపోయి దేవునికి దూరమైపోతే వారి కొరకు చేతులు చాచి ఉన్నాడు. వారు తిరిగి రమ్మని పిలుచుచున్నాడు. వారి కొరకు దినమెల్లా ఆయన ఎదురు చూచుచున్నాడు. ఆయన మాటను విని ఆయన దగ్గరకు వచ్చినట్లయితే వారి పట్ల ఈ యొక్క అధ్యాయంలో ఏ యొక్క విషయాలనైతే ఇప్పటివరకు మనం ధ్యానం చేస్తూ వచ్చామో వాటన్నిటినీ కూడా ఆయన నెరవేర్చటానికి ఆయన గొప్ప ఆశ కలిగి మరి మన పట్ల ఆయన ఈ యొక్క కార్యములన్నీ కూడా చేస్తానని తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడు అంటే 13వ వచనంలో, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీ పిల్లలకు బాధ్యత నేను తీసుకుంటా, నీ పిల్లల యొక్క భవిష్యత్తును నేను తీర్చిదిద్దుతాను, వారి యొక్క జీవితంలో నెమ్మదిని సమాధానమును నేను అనుగ్రహిస్తాను అని దేవుడు ఈ యొక్క మాటల ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా 14వ వచనంలో, నీవు నీతి గలదానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించు వారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా నుండును, అది నీ దగ్గరకు రానే రాదు. నిన్ను నీతిమంతురాలుగా నీతిమంతుడుగా నేను చేసి నిన్ను స్థిరపరుస్తాను, నువ్వేమీ భయపడక్కర్లేదు. నిన్ను బాధించే వారు నీకు దూరంగా ఉంటారు, నిన్ను భయపెట్టేటువంటి వారు నీ దగ్గరికి రారు, నీకు విరోధముగా లేచినటువంటి వారు నీ వారు అవుతారు అని తర్వాత వచనంలో చెప్తున్నారు. 15వ వచనంలో, జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపు కూడిన వారు నీ పక్షపు వారవుతారు. నీ శత్రువులతో కలిసి నీకు భోజనాన్ని సిద్ధపరుస్తా, నీ శత్రువులను నీకు మిత్రులుగా చేస్తా, వారితో నీకు సమాధానమును కలగజేస్తా అని దేవుడు తెలియచేస్తూ 17వ వచనంలో చిట్ట చివరికి ఏమంటున్నాడు అంటే, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును కూడా వర్ధిల్లదు. అసలు నీకు విరోధముగా ఎవరు ఎన్ని కార్యాలు చేయాలనుకున్నా అవేవి కూడా వర్ధిల్లవు అని ఇంకేమంటున్నాడు అంటే, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవే నేరస్థాపన చేస్తావు. నీ మీద దోషారోపణ చేయాలనుకునేటువంటి వారి మీద నీవు దోషారోపణ చేసి వారి తప్పులను ఎత్తి వారికి చూపించి వారు సిగ్గుపడినట్లుగా అవమానపడినట్లుగా నీవే వారి మీద దోషములో మోపేటువంటి వాడిగా మోపేటువంటి దానివుగా నేను నిన్ను చేస్తాను అని దేవుడు తన ప్రజలైనటువంటి వారికి ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు. 6వ వచనంలో ఆయన పిలుచుచున్నాడు. అలా ఆయన మాట విని ఆయన దగ్గరికి వచ్చినట్లయితే మొదటి వచనమును బట్టి సంతోషం ఇస్తానంటున్నాడు. 2, 3 వచనాలను బట్టి విశాలపరిచి అభివృద్ధిని కలగ చేస్తానంటున్నాడు.
నాలుగవ వచనమును బట్టి భయమును, సిగ్గును, అవమానమును కొట్టివేస్తానంటున్నాడు, తీసివేస్తానంటున్నాడు. ఐదవ వచనము ప్రకారము నేను నీ బాధ్యతను తీసుకొని నేను నిన్ను భర్తగా, అంటే నీకు భర్తగా, అంటే నిన్ను నడిపించేవాడుగా, నిన్ను పోషించేవాడుగా, నిన్ను ఆదరించేవాడుగా, నీకు కృప చూపేటువంటి ఒక పరలోకపు సంబంధమైన ఆత్మ సంబంధమైన భర్త, శరీర సంబంధమైన భర్త కాదు. అటువంటి రీతిగా నీ పట్ల నేను మరి జాగ్రత్త కలిగి నిన్ను నడిపించేటువంటి వాడుగా ఉంటానని 7, 8 వచనాల ప్రకారము గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చాలని, నీ యొక్క నిత్యమైనటువంటి కృపతో నీకు వాత్సల్యము చూపాలని మరి దేవుడు ఆశ కలిగి ఉన్నాడని తెలియచేస్తూ 9వ వచనములో మరి నీతో నేను ఒట్టు పెట్టుకుంటున్నాను, నీవు నా దగ్గరకు వచ్చినట్లయితే నీ మీద కోపపడను, నిన్ను శిక్షింపను, నిన్ను గద్దింపను, నీ పాపములు నేను జ్ఞాపకము చేసుకొనను అని తెలియచేస్తూ 10వ వచనంలో అంటున్నాడు, పర్వతంలో తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు, నీ యందు జాలి పడేటువంటి దేవుడిగా నేను ఉన్నానని సెలవిస్తూ 11వ వచనంలో నిన్ను నేను కడతాను, స్థిరమైనటువంటి దానిగా, బలమైనటువంటి దానిగా, ఎటువంటి ప్రయాస, ఎటువంటి గాలి, ఎటువంటి వాన వచ్చి నీ మీద కొట్టబడినప్పటికీ కూడా నువ్వు పడిపోనటువంటి స్థితిలో ఒక స్థిరమైనటువంటి పట్టణమును కట్టబడుతున్నటువంటి రీతిగా విలువైనటువంటి రత్నములతో, రాళ్లతో నేను నిన్ను కడతాను అని 13వ వచనంలో ఏమంటున్నాడంటే, నీ పిల్లల యొక్క బాధ్యతను నేను తీసుకుంటాను, వారి భవిష్యత్తును నేను తీర్చిదిద్దుతాను, నువ్వు భయపడక్కర్లేదు, నీ భయము నీకు దూరంగా ఉంటుంది, నీకు విరోధంగా ఉన్నటువంటి వారు నీ పక్షం అవుతారు, నీకు విరోధముగా నీ మీద నేరం మోపాలనేటువంటి వారి మీద నీవే నేరము మోపేటువంటి దానువుగా, నేరము మోపేటువంటి వాడవుగా నీవు ఉంటావు అని నీకు విరోధముగా రూపించిన ఏ ఆయుధమును కూడా వర్ధిల్లవు. కారణం ఏమిటంటే నేను నీ పక్షముగా ఉండబోతున్నాను, నీతో నిబంధన చేయబోతున్నాను, నిన్ను సమకూర్చబోతున్నాను, నిన్ను కట్టబోతూ ఉన్నాను అని సైన్యములకు అధిపతి యెహోవా, సర్వలోకమునకు దేవుడని పేరు కలిగినటువంటి ఆయన సెలవిస్తూ ఉన్నాడు, ఆహ్వానం పలుకుతూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వినుచున్నటువంటి వారు ఎవరైనప్పటికీ కూడా మరి దేవుని తట్టు తిరిగి, ఒకవేళ దేవునికి దూరమైపోయి, దేవుని సన్నిధిని విడిచి, దేవుని కృపను కోల్పోయి, దేవుని ప్రేమను కోల్పోయి, బాధలతో, దుఃఖలతో, అవమానముతో ప్రయాసపడి, గాలి వానల చేత కొట్టబడి ఆదరణ లేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే దేవుడు పిలుచుచున్నాడు. ఆహ్వానాన్ని ఆయన ఈ యొక్క ఉదయకాల సమయం అందు ఈ మాటల ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన తన యొద్దకు వచ్చినటువంటి వారిని ఏమాత్రము కూడా త్రోసివేసేటువంటి దేవుడు కాదు. ఈ యొక్క అధ్యాయంలో చెప్పబడినటువంటి రీతిగా ఆయన కోపపడనటువంటి దేవుడుగా, ఆయన గద్దింపనటువంటి దేవుడుగా, శిక్షింపనటువంటి దేవుడుగా, నిందను అవమానమును తొలగించేటువంటి దేవుడుగా, ఇంకా ఎన్నెన్నో కార్యాలు మన పట్ల చేయటానికి ఆయన ఇష్టపడినటువంటి దేవుడుగా ఈ ఉదయకాల సమయమునందు తన్ను తాను ఈ యొక్క అధ్యాయము ద్వారా, ఈ వాక్యము ద్వారా తన్ను తాను మనకి ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. ఆయన ప్రేమ కలిగినటువంటి వాడిగా, కృప కలిగినటువంటి వాడిగా, జాలి కలిగినటువంటి వాడిగా మన పట్ల ఆయన తన నిబంధనను తిరిగి మరి నెరవేర్చాలని, ఆ నిబంధనను తిరిగి మనతో చేయాలని, ఆ నిబంధనలో మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఈ ఉదయకాల సమయం నందు ఈ యొక్క అధ్యాయము ద్వారా, ఈ యొక్క లేఖన భాగము ద్వారా దేవుడు మనందరినీ కూడా పిలుచుచున్నాడు. కనుక మరి ఈ ఆహ్వానాన్ని, ఈ మాటలను అంగీకరించి ఆలకించి ఆయన తట్టు తిరిగితే ఆయన మన జీవితాలను మార్చి, మన జీవితాలను మరి అద్భుతాలను చేసి, మనతో నిత్యమైనటువంటి నిబంధన చేసి, మన జీవితాల్లో పోగొట్టుకున్న సంతోషాన్ని తిరిగి ఇచ్చి, మన జీవితాలు మన మీద వేలుబడి చేస్తున్నటువంటి ఆ యొక్క నిందను, అవమానమును, భయమును కొట్టివేసి మనలను స్థిరపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. కనుక మరి దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి అవకాశాన్ని ఏమాత్రము పోగొట్టుకోకుండా మరి ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము కనుక మరి దేవుని సన్నిధిలో ప్రార్థించి, మోకరించి ప్రార్థించి, దేవా నన్ను క్షమించు, నేను నీ యొద్దకు రావాలనుకుంటున్నాను, నీతో ఉండాలనుకుంటున్నాను, నీవిచ్చేటువంటి ఈ యొక్క కృపను నేను పొందాలనుకుంటున్నాను, నీ నిబంధనలు స్థిరపడాలనుకుంటున్నాను, దయతో నన్ను అంగీకరించు అని ఆయన సన్నిధిలో మరి పశ్చాత్తాపంతో ప్రార్థించినట్లయితే ఆయన ఈ యొక్క అధ్యాయంలో చెప్పబడినటువంటి మాటలన్నిటినీ, ఈ యొక్క అధ్యాయంలో ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు, ఆయన చేస్తున్నటువంటి ప్రమాణాలు, వాటన్నిటినీ కూడా మన పట్ల నెరవేర్చి తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క త్యాగాన్ని బట్టి మనల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన రక్తమును బట్టి మనలను కడిగి, ఆయన రక్తముతో తిరిగి మనల్ని కడిగి, మనల్ని పరిశుద్ధపరిచి, నీతి గలదానవై మనల్ని స్థాపించి, మనలను నీలాంజనముతో అనగా విలువైనటువంటి రాళ్లతో, రత్నములతో, మాణిక్యములతో ఒక పట్టణము కట్టబడి అందమైనదిగా, ఆకర్షణీయమైనదిగా, బలమైనదిగా, స్థిరమైనదిగా ఆ పట్టణం ఎలాగుంటుందో ఆ రీతిగా మన జీవితాలను కూడా ఆయన మార్చటానికి ఇష్టపడి ఈ ఉదయకాల సమయం నందు మరి ఆహ్వానం పలుకుతున్నాడు. కనుక ఎవరూ కూడా ఈ యొక్క ఆహ్వానాన్ని మరి పోగొట్టుకోవద్దు, విననటువంటి వారిగా ఉండవద్దు. ఆయన తట్టు తిరగటానికి, ఆయన యొద్దకు రావటానికి ఇష్టపడినట్లయితే ఆయన అద్భుతములు చేసి మనల్ని తిరిగి స్థిరపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి నిరీక్షణకరమైనటువంటి మాటలు, ఆదరణకరమైన మాటలు, తిరిగి సమకూరుస్తానని చెప్తున్నటువంటి మాటలు మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరమండి. మన జీవితాలకు ఎంతో నెమ్మదిని కలిగించేటువంటి మాటలండి. దయతో ఈ మాటలను ఆలకించినటువంటి వారు అంగీకరించి దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని తట్టు తిరగటానికి ప్రయత్నం చేయండి. ఆ రీతిగా మనం చేసినట్లయితే ఆయన కృపను మన పట్ల తొలగనివ్వకుండా నిత్యమైనటువంటి నిబంధనను దేవుడు మనతో చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన ప్రమాణం చేస్తున్నాడు, నేను నిన్ను గద్దించును, నా కోపం నీ మీద చూపించును, నీ పాపములు నేను జ్ఞాపకం చేసుకొనని. ఇంతకంటే గొప్ప అవకాశం ఎక్కడ దొరికిద్ది? దేవుడు ఈ ఉదయకాల సమయం మందు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకుని ఆయన తట్టు తిరుగుదాం, ఆయన దగ్గరికి వెళదాం, ఆయన కృపకు మనందరము కూడా పాత్రులు అవుదాం. అట్టి భాగ్యాన్ని ఈ మాటలు వినుచున్న మనందరికీ కూడా దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయమునందు నీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క త్యాగాన్ని బట్టి, నీ కుమారుడు యొక్క సమర్పణ బట్టి, నీ కుమారుడు యొక్క విధేయతను బట్టి మరొక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని పడిపోయిన మా జీవితాల్లో ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడుతున్నటువంటి ఆదరణ లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మరొకసారి నీవు మమ్మల్ని పిలుచుచు మీ యొక్క పిలుపును మాకు ఈ ఉదయకాల సమయమునందు తెలియచేసినందుకు వందనాలు. నీ పిలుపును విని నీ యొద్దకు మేము వచ్చినట్లయితే మా పట్ల మీరు ఏ ఏ కార్యాలు చేయబోతున్నారో వాటన్నిటినీ కూడా ఈ యొక్క అధ్యాయము ద్వారా మీరు మాకు తెలియచేస్తూ వచ్చినందుకు వందనాలు. నీ ఆత్మ ద్వారా మాకు బోధిస్తూ వచ్చినందుకు వందనాలు. విన్నటువంటి వాక్యమును మా హృదయాల్లో భద్రపరుచుకుని ప్రభువా ఈ మాటలకు లోబడి నీ తట్టు తిరిగి నీ యొద్దకు వచ్చి ప్రభువా మీరిస్తానన్నటువంటి ఈ వాగ్దానాలను, ఈ ప్రమాణాలన్నింటినీ కూడా మేము స్వతంత్రించుకొని నీలో ఉన్న సంతోషమును మేము అనుభవిస్తూ మేము నీతిగల దానమై స్థిరపరచబడి ప్రభువా నీ కొరకు జీవించడానికి సహాయం చేయండి. ఆన్లైన్ ద్వారా ఎంతమంది అయితే ఈ మాటలు వింటూ ఉన్నారో, ఎంతమంది అయితే ఆదరణ లేనటువంటి స్థితిలో, కృంగిపోయిన స్థితిలో, బలహీనమైనటువంటి స్థితిలో, వేదనతో తండ్రి కన్నీళ్లతో బ్రతుకుతున్నారో వారందరితో కూడా మీరు మాట్లాడండి ప్రభువా. ఈ మాటల చేత వారిని ఆదరించండి, ఈ మాటల చేత వారిని లేవనెత్తండి, ఈ మాటల చేత వారిని బలపరచండి, ఈ మాటల చేత నీ యొద్దకు వచ్చినట్లుగా వారిని ప్రేరేపించి సహాయము చేయమని ప్రభువా నీకే నీ యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా, సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయం నందు మీరు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ, మీరు ఇచ్చినటువంటి ఈ జీవాహారాన్ని బట్టి నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తూ, నీ కుమారుడు మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.